శేరిలింగంపల్లి నియోజకవర్గం వివేకానంద నగర్ డివిజన్లో మాధవరం కాలనీలో జాగృతి తెలంగాణ అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత పర్యటించారు. ఈ సందర్భంగా అభిలాష్ గౌడ్ ఆధ్వర్యంలో మహిళలు, యువత ఇలా సుమారు వంద మంది జాగృతి పార్టీలో చేరారు. చేరిక కార్యక్రమంలో కవిత వారికి పార్టీ కండువాలు కప్పి ఆహ్వానిస్తూ పార్టీ బలోపేతానికి ఇది ప్రోత్సాహకరమని తెలిపారు. ప్రజల సమస్యలను తెలుసుకోవడానికి జనం బాట పేరుతో ప్రతి నియోజకవర్గాన్ని సందర్శిస్తున్నామని, ప్రత్యక్షంగా ప్రజల మాట విని పరిష్కారాల దిశగా కృషి చేస్తున్నట్లు కవిత చెప్పారు. పార్టీలో చేరుతున్న ప్రతి ఒక్కరి నమ్మకాన్ని నిలబెట్టేందుకు జాగృతి కట్టుబడి ఉందని అన్నారు.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా లోపల జరుగుతున్నటువంటి జాగృతి జనబాటలో భాగంగా ఇవాళ కూకట్పల్లి కార్యక్రమం మనం జరుపుకుంటా ఉన్నాం. జిల్లా అధ్యక్షులు రామిడి వెంకటరెడ్డి ప్రచార కార్యక్రమాలు నిర్వహించుకొని ఇంత పెద్ద సాధారణంగా మరోసారి స్వాగతం పలుకుతూ ఉన్నాము. జాయినింగ్ తొందర తొందరగా కావాలి అభిలాష్ గారు. తొందరగా జాయినింగ్స్ అయితే అక్క మనందరినీ ఉద్దేశించి రెండు నిమిషాలు. పంతొమ్మిది సంవత్సరాలుగా తెలంగాణ వికాసంలోనే కాదు, జాగృతి కార్యకర్తలు శ్రేణులు ఉద్యమించిన సంఘం ఏర్పడిన తర్వాత ఈ రోజు కూడా అపరిష్కృతంగా ఉన్న అనేక సమస్యల మీద తెలంగాణ మొత్తం ముప్పై మూడు జిల్లాల లోపల కూడా విస్తృతంగా తెలంగాణ జాగృతి జనంబాట పేరుతో కార్యాచరణను ప్రకటిస్తూ ప్రజల పక్షాన నిలవాలనుకుంటున్న కవితక్క గారి రాజకీయ కార్యాచరణ లోపల మీతో పాటు మేము కలిసి నడుస్తాం. తెలంగాణ సమాజానికి కేవలం ఇల్లు చూసుకోవడమే కాదు, రాష్ట్రాన్ని కూడా మేము బాగు చేయగలం. ఆడబిడ్డలకు, అపర రుద్రమలకు అందరూ కూడా తెలంగాణ జాగృతి సాధారణంగా కార్యక్రమాన్ని చేసుకుంటా ఉన్నాం.
ఇక్కడ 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 అభి అభి.